సీతారామపురం మండల పరిధిలోని శ్రీ ఘటిక సిద్ధేశ్వర ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ప్రాచీన శైవక్షేత్రమైన ఘటిక సిద్ధేశ్వర ఆలయం భక్తులతో కిటకిటలాడుతున్నాయి. హరహర మహాదేవ, శంభో శంకర అంటూ భక్తులు శివనామ స్మరణ చేస్తూ స్వామివారిని దర్శించుకుంటున్నారు. తెల్లవారుజాము నుంచే భక్తులు శివాలయాలకు చేరుకుని దేవదేవునికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేస్తున్నారు, మొక్కులు తీర్చుకుంటున్నారు. భక్తుల సౌకర్యార్థం బారిగేట్లు, నీటి సదుపాయాలు, వైద్య శిబిరంతో సహా అన్ని ఏర్పాట్లు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఆలయ ప్రాంగణంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా సీఐ వెంకట్రావు ఆధ్వర్యంలో ప్రత్యేక పోలీసు బందోబస్తు నిర్వహించి పర్యవేక్షణ చేస్తున్నారు.
వేరే వాడు బండి వేసుకొని బయలుదేరాలమ్మా, వెనక జనాభా చూడమ్మా.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఘటిక సిద్ధేశ్వర స్వామి సమేత ఇష్టకామేశ్వరి దేవి దేవస్థానం మహాశివరాత్రి పర్వదినాన ఇక్కడ ఆలయంలో విశేషంగా పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. నా పేరు కాశీస్వామి, నేను అర్చకుడిని. ఇక్కడ ఘటిక సిద్ధేశ్వరం నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం దేవమచెరువు పంచాయతీలో ఘటిక సిద్ధేశ్వరం అనే దేవస్థానం ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్వయంభూ ఘటిక సిద్ధేశ్వర స్వామి, అమ్మవారు ఇష్టకామేశ్వరి దేవి. ఎక్కడైనా అమ్మవారికి పులి వాహనము, సింహవాహనాలు ఉంటాయి. ఇక్కడ అమ్మవారికి నక్క వాహనం ఉంటుంది. నక్క వాహనం ఉంటుంది కాబట్టి భక్తులు మీరు ఏమైనా ఇక్కడ కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ కోరికలు నెరవేరుతాయి కాబట్టి ఇక్కడ విశేషంగా భక్తులు ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తుంటారు. ఇది మహాశివరాత్రి పర్వదినాన ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకొని నెల్లూరు జిల్లా, ఒంగోలు జిల్లా, కడప, రాయలసీమ అన్ని ప్రాంతాల నుంచి కూడా భక్తులు వేలాది సంఖ్యలో ఇక్కడికి వచ్చేసి స్వామివారి అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే కార్తీక మాసం దేవీ నవరాత్రి ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి బ్రహ్మాండంగా. స్వామివారు ఘటిక సిద్ధేశ్వర స్వామి విడి రోజుల్లో మన చేత్తో స్వామివారి తాకి నమస్కారం చేసుకోవచ్చు. ఇటు క్షేత్రమునందు ఎల్లవేళలా స్వామివారి అమ్మవారి దర్శనాలు ఉంటాయి. శివరాత్రి పర్వదినాన అత్యంత వేల సంఖ్యలో భక్తులు ఇక్కడ క్షేత్రానికి రావడం జరిగినది. నిత్యాన్నదాన కార్యక్రమము కాశీనాయన అన్నదానం నందు అత్యంత నిరంతర అన్నదానము జరుగుతూ ఉంటుంది ఎల్లవేళలా.
అందరికీ నమస్కారం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఘటిక సిద్ధేశ్వరం ఇచ్చేసిన భక్తులందరికీ, ఉదయగిరి ప్రజలకి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, ప్రకాశం జిల్లా నుంచి, కడప జిల్లా నుంచి, 3 జిల్లాల నుంచి ఘటిక సిద్ధేశ్వరం ఇచ్చేసిన భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఘటిక సిద్ధేశ్వరంలో అలంకరణలు, వసతులు బాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారి సహకారంతో రోడ్డు వేయడం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీసు వారు అవుట్ పోస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ సిబ్బంది, మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయమంది. భక్తులందరూ భక్తి శ్రద్ధలతో శివుని దర్శించుకొని మహాశివరాత్రి పర్వాన్ని సంతోషంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మహాశివరాత్రి బ్రహ్మోత్సవ ఆహ్వానం. నెల్లూరు నగరం దర్గామిట్టలో కొలువై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలోని శ్రీ కామాక్షి సమేత శ్రీ సుందరేశ్వర స్వామివారి ఆలయంలో మరియు మూలాపేటలో వెలసి ఉన్న శ్రీ భువనేశ్వరీదేవి సమేత శ్రీ మూలస్థానేశ్వర స్వామి దేవస్థానములలో మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా నిర్వహించు విశేష పూజా కార్యక్రమాలకు ఇదే మా సాదర ఆహ్వానం. నెల్లూరు దర్గామిట్టలో వెలసిన రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఫిబ్రవరి 15వ తేదీ ఉదయం 5 గంటలకు విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రుద్రహోమం, గిన్నెభిక్ష, కుంభహారతులు, లింగోద్భవ అభిషేకం మరియు రాత్రి 12:30 నంది వాహనంపై స్వామివారి నగరోత్సవ కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. నెల్లూరు మూలాపేటలోని శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి ఆలయంలో ఫిబ్రవరి 17వ తేదీ ఉదయం 9 గంటలకు స్వామివారి రథోత్సవం కన్నుల పండుగ నిర్వహించనున్నాం. పై రెండు దేవస్థానాల్లో జరిగే అన్ని కార్యక్రమాలకు జిల్లాలోని భక్త మహాశయులు, నగర ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందుకోవాలని, తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా సవనీయంగా కోరుతూ ఇట్లు మీ శ్రీ ఆల్తూరి గిరీష్ కుమార్ రెడ్డి, శ్రీ ఆల్తూరు మహేష్ కుమార్ రెడ్డి మరియు కుటుంబ సభ్యులు. AMR constructions, SS constructions, LGR infra, Hyderabad.